సీఎం రిలీఫ్ ఫండ్స్ పెద్దలు గౌరవ శ్రీ మధుసూదనాచార్య గారి ఒక ఆశీస్సులతో వన్ ఎన్పి లేకుండా ఎల్ఓసి కూడా ఇప్పించడం జరిగింది పేద ప్రజలకు. అలాగే గ్రామీణ ప్రాంతంలో సార్ వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటారు, కానీ వాళ్ళకి ఏంటంటే M P D O office, M R O office, bank వివిధ రంగాలలో వాళ్ళకు అవగాహన ఉండదు. వారికి మాల మా అంతు సాయంగా రేషన్ కార్డు అయినా, ఆధార్ కార్డు చేంజ్ అయినా, జిల్లాలు మారడం అయినా వివిధ ఒక సేవా కార్యక్రమం వన్ ఎన్పి ఎవరి నుంచి కూడా ఒక వన్ ఎన్పి లేకుండా కూడా మేము ఇప్పటి వరకు మా నాన్నగారైనా మేమైనా సేవ చేసుకుంటున్నాం సార్. దాంతోపాటు అంబేద్కర్ యువజన సంఘం తరఫున కూడా రెండు చిట్యాల టేకుమట్ల మండలంలో నేను గౌరవ అధ్యక్షునిగా పనిచేసి వివిధ కుల సంఘాలకు ఒక వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసిన సార్. ఎవరు చనిపోయినా కూడా వారికి తోచిన విధంగా మా వాట్సాప్ ద్వారా మా అకౌంట్కి వస్తే నేరుగా వన్ ఎన్పి ఫ్యాడ్ లేకుండా వాళ్ళ కుటుంబానికి మేము సహాయ సహకారాలు చేసినాం సార్, అందరి సహాయ సహకారాలతోటి. ఇంకా హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్ అయినా నిమ్స్ హాస్పిటల్కైనా కూడా ఎవరు వచ్చినా పేదలు ఎవరు వచ్చినా కూడా అక్కడ నుండి ఫోన్ చేస్తే మేము ఇక్కడ ఉన్నాం, మాకు ఇది కావాలంటే గౌరవశ్రీ మధుసూదనాచారి గారి ఒక మన వారి యొక్క దీవెనతో ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చి మేము సహాయ సహకారాలు చేసేది. అలాగే పిల్లలకు సీట్లు కూడా నిరుపేదలు ఎవరున్నా కూడా వాళ్ళకు సీట్లు ఇప్పించేది. ఇంకా ఇంకా కార్యక్రమాలు మా మా గ్రామంలో మా నాన్నగారు ఉండి వన్ ఎన్పి లేకుండా మట్టి లేని మట్టి రోడ్డు లేని గ్రామాన్ని మేము తయారు చేసినాము. మంచినీరు అయితేంది. ఇంకా మండలంలో కూడా ఇంకెవ్వరున్నా ఏ ఎలాంటి సహాయం కావాలన్నా మాకు ఫోన్ చేస్తారు సార్. చేస్తే మేము ఎవరి నుంచి కూడా వన్ ఎన్పి ఆశించకుండా ఇప్పటి వరకు మేము పనిచేసినాం సార్. నా సేవను గుర్తించి రమేష్ సార్ ఈ యొక్క నాకు ఇంతకుముందు ఒక అవార్డు ఇచ్చింది సార్, రాష్ట్రీయ దీనికి రెండో అవార్డు నాకు డాక్టరేట్గా రమేష్ సార్ నన్ను గుర్తింపు చేశారు. వారికి వారి సంస్థకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం సార్, ఆజన్మాంతరం. ఒకటి విషయం ఏంటంటే సార్, ఈ అవార్డు ఇవ్వడం వల్ల అమెరికాలో ఎక్కడో ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఊరి వీలు ఊరు విలేజ్లో వాట్సాప్లో పెట్టి నాకు పేపర్ రాసిండు. అమెరికాలో ఉన్నాయినా కూడా నీకు అవార్డు వచ్చిందని నాకు ఫోన్ చేసింది సార్. నా జీవితంలో ఆయన ఎన్నడూ అసలు అమెరికా పోయిందని కూడా నాకు తెలియదు. వాడు అక్కడి నుంచి ఫోన్ చేసి నీకు అవార్డు వచ్చిందట కదా అని ఫోన్ చేసింది సార్. ఇంత గొప్పటి ఇంత అవకాశాన్ని ఇచ్చిన యాజమాన్యానికి అలాగే రమేష్ సార్ గారికి ఆజన్మాంతం రుణపడి ఉంటా సార్. Thank you మీ అందరికీ. Thank you sir.
Unity ఏంటో ఇప్పుడు కనపడద్ది. వాళ్ళు కూడా వస్తున్నారు. ఇదిగో ఆ, బయలుదేరే అన్నాడు. ఇట్రా ఇట్రా అందరూ కలిసి వెళ్దాం అన్న. ఆ, పిక్నిక్ మన దగ్గరే. ఇటు తిరగమ్మా, ఇటు తిరుగు.
మనం ఏడు పిక్నిక్ చేస్తున్నాం.
ఇక్కడ ఉన్నాయి కదా గ్రీనరీ, అన్ని గ్రీనరీ.
అట్ట కాదులే, కానీ ఇప్పుడు గ్రూప్ లో పెడితే అందరూ ఒకటే అంటారు.